హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ సోమవారం కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం ఇంట్లో పూజ అనమాట. తెల్లవారుజామున ఒక ఫైవ్ డేస్ అయితే గ్యాప్ పడిపోయిందండి. లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఒక ఫైవ్ డేస్ లేదని వన్ వీక్ గ్యాప్ పడిపోయిందనమాట, చేయలేదు. ఇంకా మళ్ళీ నిన్న మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నీట్గా అన్నీ అలికేసుకొని, లాస్ట్ సోమవారం కదా, ఏదో భక్తితో నాకున్నంతలో భక్తితో అయితే ఈ కార్తీకాలు చేయాలనుకున్నాను. ఇంకా నాకు మనసు ఒప్పలేదన్నమాట, ఇల్లు అలకపోయినా చేయకపోయినా పూజ డైలీ చేసుకుంటున్నామంటే ఇంకా అసలు ఉండలేమండి పూజ చేయకుండా, అది అలవాటు పడిపోతుంది అనమాట మన లైఫ్లో. ఇంకా ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసేసి రెడ్డిని స్కూల్కి పంపించేది ఒక పని అయితే, పూజ కూడా ఒక పని అనమాట నాకు పొద్దున్నే. ఇంకా నిన్న సండే అయినా కూడా మొత్తం అంతా క్లీనింగ్ చేసేసుకొని ఈరోజు సోమవారం పొద్దున్నే అన్నీ చేసుకోవాలంటే కుదరవు కదా, ఇంకా టెంకాయ అయితే కొట్టుకుందామనేసి అనుకున్నాను అనమాట. లాస్ట్ సోమవారం కదా ఇంట్లో టెంకాయ కొట్టుకుందాంలే అనేసి ఇంకా పొద్దున్నే లేసేసి మళ్ళీ ఒకసారి కసులన్నీ ఉడ్చేసి నాలుగైతే లేసేసినాను అనమాట ఎర్లీగానే, కొంచెం తొందరగా దీపాలన్నీ పెట్టేద్దాంలే అనేసి. మళ్ళీ కొంచెం తెల్లవారి ముందర హడావిడి ఎందుకులే అనేసి ఇంక పొద్దున్నే అయితే లేసేసినాను. నిజమండి, ఇలా తెల్లవారుజామున పూజ చేసుకున్నామంటే చాలా మైండ్ రిలాక్స్గా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఆ డే అంతా. ఇంక పొద్దున్న లేసినామంటే ఏ గొడవ లేకుండా ఏ సౌండ్ లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అప్పటికి మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అప్పుడే లేసింటాం కదా, కొంచెం రిలాక్స్ చేసినా అనమాట. ఇలా పూజ చేసుకున్నామంటే కొంచెం పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకు బాగుంటాయి అనమాట. ఆ రోజంతా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా. పొద్దున లేసినాను, లేచిన తర్వాత అన్నీ సర్కసులు అన్నీ కొట్టేసినాను, ఒకసారి అలికేసినాను. మళ్ళీ ఇంకా ఇక్కడ గడప అంతా పూజ చేసుకుంటున్నాను అనమాట. గడప ఏంటంటే కొంచెం నేను ఎల్లో కలర్లోనే ఉండేదాను, కొంచెం బాగా ఎక్కువ పసుపు పెట్టేసినామంటే బాగా కనిపిస్తుంది అనమాట. అలా చిన్నగా పసుపు పూసేసి బాగా కుంకుమ పెట్టేసి తర్వాత ముగ్గు కూడా వేసేసినాను అనమాట గడప మీద. తెల్లవారితే ఇవన్నీ ఏముండవు అనమాట, మా వాడు గందరగోళం చేసి పెడతాడు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ గడప దగ్గర ముగ్గు వేసినామంటే అంత తిక్కుగా కనిపించదు అనమాట, లైట్ లైట్గా కనిపిస్తుంది. కింద బండలు తెల్లవే కదా. ఇంకా చామంతి పూలు అయితే ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయండి మా సైడ్. ఇప్పుడు చామంతి పూలు ఎక్కువ అనమాట, అందుకే ఇంకా చిట్టి రోజాలు తక్కువ అనమాట, తెచ్చుకోవడం లేదు, చామంతి పూలే ఉంటున్నాయి. అందుకే డైలీ చామంతి పూలతోనే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అయితే ఇక్కడ పెట్టేసినాను. పొద్దున్న లేసేసి స్నానం చేసేసినాను. ఇంకా ఇంట్లో లోపల పూజ అయితే చేసేసుకోవాలన్నమాట. ముగ్గు ఇది పాతకాలంలో వేసేవాళ్ళు కదా, కానీ ఇట్లాంటి ముగ్గులు బాగుంటాయండి, కొంచెము చూసేదానికి బాగుంటాయి, కొంచెం అప్పుడప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇట్లాంటివన్నీ నాకు కూడా చిన్న చిన్న చుట్లు చుట్లు ముగ్గులన్నీ బాగా వస్తాయన్నమాట. ఇంకా ఇక్కడ బయట అయితే పూజ చేసేసుకున్నానంటే లోపల కూర్చున్నానంటే తెల్లవారింది తెలియదు, అసలు టైం ఎంత అయింది కూడా అర్థం కాదు. ఇంట్లో కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అందుకనేసి బయట కొంచెం ఈ పూజ కాస్త దీపాలు అవన్నీ పెట్టేసుకుంటున్నాను.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం మన ఛానల్ను ఫాలో చేయండి. అలాగే మీరు వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అనిపించే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా వీడియో తీసుకుంటూ పూజ చేయాలంటే కొంచెం లేట్ అవుతుందండి. కొంచెం ఎంత తొందరగా లేచినా ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ దాంట్లో కనిపిస్తుందా లేదా అన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ పూజ అయితే చేసుకోవాలి కదా. ఏదో లాస్ట్ సోమవారం కదా, మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది. ఇలా అయితే కొంచెం నేను కూడా కవర్ చేశాను అనమాట వీడియో. ఇంకా బయట అయితే ఆ దీపాలన్నీ పెట్టేసాను. నిజమండి, తెల్లవారుజామున కొంచెం ఎర్లీగా లేసేసి తెల్లవారక తలకి పూజ చేసుకొని దీపాలు పెట్టినామంటే ఆ రోజంతా నిజంగా అండి, మనము పూజ చేసిన ఆ దీపాలు పెట్టినామంటే అది ఆ దీపం వెలుగుతూ వెలుతురు ఉంటుంది కదా, ఆ కాంతి అంతా మన ముఖంలోనే ఉంటుంది అనమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది. దీపాలు పెట్టేసి బయట బల్బులన్నీ ఆఫ్ చేసేసి లోపలికి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా చామంతి పూలు నిజమండి, ఈ చామంతి పూలు తొందరగా వాడిపోవడం లేదనమాట. ఏ రోజు ఆ రోజు అయితే నేను తీసేసి ఫ్రెష్గా అయితే పెడుతున్నాను. పటాలు ఇవన్నీ తుడిచేసినాను నిన్న సాయంత్రమే. ఇంకా ఇక్కడైతే చామంతి పూలు, ఇంట్లో కొన్ని పండ్లు అయితే ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. అవి పాలు, ఖచ్చితంగా పాలు పెట్టుకుంటే మంచిదండి. మనము రోజు పూజ చేసుకునేటప్పుడు శుక్రవారం మంగళవారం ఏదన్నా ఇలా మంచి ఎప్పుడన్నా అలా పాలు కొంచెం బెల్లం వేసి పెట్టుకున్నామంటే లక్ష్మీదేవి స్వరూపం కదా పాలు. అలా అనేసి నేను పాలు కొన్ని ఫ్రూట్స్ ఉంటే పెట్టేసినాను, దీపాలన్నీ పెట్టేసాను అనమాట. ఇక్కడ ఈ అలవాటు ఎంతమందికి ఉందండి? నాకు ఏదన్నా బుక్ చదువుతానే, ఏదన్నా సెల్లు చూస్తానే, ఇక్కడ నేను శ్లోకం చదువుతున్నాను అనమాట. అష్టోత్తరము, శివుని అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. అలా ఊగుతున్నాను చూడండి. తర్వాత నాకు అర్థమైందనమాట. తర్వాత నేను వాయిస్ ఇచ్చేటప్పుడు చూసి నేను ఎందుకు ఊగినా అని. మామూలుగా నేను చదువుకునేటప్పుడు కూడా అంతే అనమాట. ఇలా ఊగి ఊగి చదివేదాన్ని అనమాట. ఇలా ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇప్పటికి కూడా వీడియో తీసేటప్పుడు ఎందుకైనా నేను ఖాళీగా ఏదన్నా కుర్చీలో కానీ మంచం మీద కానీ కూర్చున్నా కూడా కాళ్ళు ఊపేది అలవాటు ఉందనమాట. కొన్ని కొన్ని అవి మర్చిపోలేము, ఆటోమేటిక్గా వస్తాయన్నమాట అవి. ఇక్కడ వచ్చేసి కందికాయలు అయితే ఒలిసేసి పెట్టినాము. ఇప్పుడు అన్సీజన్ అనుకుంటా ఇంకా, అందుకే ఇవి కొంచెం లేత లేతగా అలా ఉన్నాయన్నమాట. ముదిరినిటే ముదిరిన కందికాయలు తక్కువ ఉన్నాయి, లేతవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అవి అన్నీ నైటే ఒలిచేసి పెట్టుకున్నాను అనమాట. పొద్దున ఇంకా రెండు కూరలు రెండు వంటలు చేయాలి కదా మా వాడి కోసము. పొద్దున ఇంట్లో అయితే టెంకాయ కొట్టేసాను, పూజ అయితే అయిపోయింది అనమాట. పూజ అయిపోయింది. ఇంకా ఇక్కడ వంటకైతే వేస్తున్నాను. అన్నం అయితే రైస్ కడిగి పెట్టేసినాను. రైస్ నానేలోపు కూరకు వేస్తాను. కూర నా కూర అయ్యేలోపు పిండి తడిపి పెట్టినాను అనమాట. కూర చూడండి, ఇంకా తర్వాత వేసేసినాను. కందికాయల పులుసు చపాతీలేకి పూరీలేకి బాగుంటుంది. మా వాడికి ఈరోజు ఇడ్లీకి అయితే వేయలేదు. రోజు ఏంది ఇడ్లీ, రోజు ఇడ్లీ దోశ మా వాడికి మొహాన కట్టినట్టు. నాకు చేసేదానికి బేజారు అవుతుంది. మా వాడికి రోజు రొయింపు రాలేదనమాట. ఆ ఇడ్లీ పాపం వారం అంతా ఇడ్లీనే తోతున్నాడు. ఎందుకులే poori చేస్తానంటే సరేలేమో poori చేయన్నాడు అనమాట. ఇంకా పూరికి అయితే పిండి తడిపేసి పెట్టినాను కొద్దిసేపు. ఇక్కడ కందికాయల పులుసుకైతే వేస్తున్నాను అనమాట.
ఇలా ఈ గింజల కూర అనపకాయలు కానీ అలసందలకాయలు కానివ్వండి, ఇలా ఇలా అయితే వాడు బాగానే తింటాడనమాట. అవి గింజల కూర అనేసి పప్పులు పప్పులు అనేసి బాగానే తింటాడు రెడ్డి, రోయింపు పడాడు అనమాట. అందుకనేసి ఇంకా కందికాయలు ఉంటే ఒలిచేసి పెట్టేసి ఇంకా కుక్కర్లో వేసేసిన అనమాట. పక్కన పాలు పెట్టినాను. ఈ మధ్య ఆల్మోస్ట్ జలుబు ఇంట్లో అందరికీ ఉంది కదా, డైలీ పొద్దున సాయంత్రం పాలు, పాలల్లో ఇలా కొంచెం అల్లం కచ్చాపచ్చగా దంచేసి వేస్తున్నాను అనమాట. సొంటి కన్నా అల్లమే ఎక్కువ వాడుతున్నానండి. అల్లం ఒక ఫిఫ్టీ రూపీస్ది ఒక థర్టీ రూపీస్ది అలా తెచ్చి పెట్టుకుంటాను. కూరలల్లోకి ఇలా దీంట్లలోకి పాలల్లో వేసి కాంచుతాను అనమాట. ముందు బ్రూ పొడి వేసుకొని తాగేవాళ్ళము, ఇప్పుడు ఇంకా జలుబు ఉంది కదా, ఇంకా ఇంట్లో ఆయనకు పిల్లలకు అందరికీ ఇలా అవే అనమాట. అల్లం వేసేసి కొంచెం ఘాటు ఘాటుగా బెల్లం వేసినామంటే జలుబు చేయదులు అనేసి ఈ రకంగా అయితే పాలు పెట్టేసుకొని తాగుతున్నాం అనమాట రోజు మార్నింగు. ఇక్కడ వచ్చేసి నేను ప్యాకెట్ పాలు మామూలుగా నేను ఇనుము పాలు అయితే పోయించుకుంటా, కానీ అవి అయితే తోడేసుకుంటాము, పెరుగు వేరు పెట్టుకుంటాం అనమాట. చిన్నవానికి పాల ప్యాకెట్లు అంగన్వాడీలో ఇస్తారు కదా, వాటితో అయితే కొన్ని రోజులు పాలు పొద్దున సాయంత్రం అవి కొన్ని ఒక ఐదు ప్యాకెట్లు అయితే వస్తాయి, రెండున్నర లీటర్ ఏమో వస్తాయి అనమాట చిన్నోనికి. అవి అయిపోయినంత వరకు అవి అయితే కాంచుకుంటాము. తర్వాత ఇంకా లేనప్పుడు ఎలాగో ఇనుము పాలు అయితే అవి గేదె పాలే అవి అయితే పాలు పెట్టేస్తాను అనమాట పిల్లలకు. అన్నీ త్వర త్వరగా ఇక్కడ కూర వేసేసినాను, ఇంకా పక్కన పాలు కాచేసి ఇంకా పక్కన పెట్టేసినాను అనమాట. అవి మూత పెట్టేసినాను. అవి చల్లారేలోపు చిన్నోడు లేచిన అంటే ఈ మధ్య కొంచెం వాడికి అవి తాపినా అంటే కొంచెం రిలాక్స్ అవుతాడు అనమాట. చలికి కొంచెం చలికాలం కదా, మార్నింగ్ టైంలో కొంచెం వాళ్ళకు ఎలాగో ముక్కులు బ్లాక్గా ఉండడం, చలికి అసలు బాగుండదు కదా, కొంచెం ఇలా అల్లం వేసినట్టు కొంచెం అలా తాపినామంటే వాళ్ళు కొంచెం నోరు కొంచెం బాగుంటుంది అనమాట. అందుకనేసి కాంచేసి పక్కన పెట్టేసినాను. ఒక పక్క నూనె పెట్టేసాను అనమాట. ఇంకా పూరికి అయితే రుద్దుతున్నాను. నిజమండి కొంచెం ఆయిల్ లేకుండా కొంచెం పిండి వేసుకొని తడుపుకొని పిండి వేసి రుద్దేసుకున్నామంటే ఆయిల్ తక్కువ పడుతుంది. ఇక్కడ పొంగడం కూడా బాగా పొంగుతుంది అనమాట poori. అందుకనేసి నేను కొంచెం కలిపేటప్పుడు పిండి కొంచెం పక్కన తీసి పెట్టేసుకుంటాను అనమాట. ఆ పిండి పెట్టేసుకొని రుద్దేసుకుంటాను. రుద్దేసుకొని ఇలా కాల్చేసుకుంటాను అనమాట. బాగా స్మూత్గా ఉంటుందండి poori. పిండి వేసేసి రుద్దేసి ఇలా కాల్చుకున్నామంటే poori చాలా స్మూత్గా మధ్యాహ్నం వరకైనా కానివ్వండి మెత్తగా ఉంటుంది అనమాట. ఇలా అయితే పూరీలు అయితే చేసేసినాను. చేసేసి ఇంకా రెడ్డికి అయితే ఇంకా రెడ్డికి లేపేసినాను అనమాట. Early morning seven thirty eight కల్లా నా పని అంతా రెడ్డి స్కూల్ పోవడము, వంట ఇవన్నీ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి కర్రీ చూడండి. కర్రీ ఏంటంటే కొంచెం వాళ్ళు చిక్కగా ఉండ చిక్కగా ఉంటే రెడ్డి కొంచెం తినలేడు అనమాట. కొంచెం లూజుగా కొంచెం పులుసు ఉండే విధంగానే ఇలా కొంచెం వేసేసిన అనమాట. ఇంకా కొద్దిసేపు ఇంకా అలా పెట్టేసినాను. కొంచెం ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు అయితే వేసేసినాను అనమాట.
రెడ్డికి స్నానం చేయించినాను. చిన్నోడు లేచినాడు లేచినా అంటే వానికి మొహం కడిగి కూర్చోబెట్టినాను అనమాట. చపాతి కానివ్వండి poori కానీ పెట్టినా అంటే బాగా కూర్చొని ఇంకా poori తింటున్నా poori అని చెప్తున్నాడు అనమాట. హాయ్ చెప్తున్నాడు, గుడ్ మార్నింగ్ చెప్తాడు మా వాడు. పొద్దున్నే లేచిన అంటే పెద్దోడి కన్నా చిన్నోడే యాక్టివ్గా ఉంటాడు అనమాట. రెడ్డి చూడండి వాడిని అడిగి కొంచెం poori ఇప్పించుకుంటున్నాడు. ఇది ఫ్రెండ్స్ నా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు. ఇంకా రెడ్డిని రెడీ చేసేసి ఇంకా వాడికి పెట్టేసి పాలు తాపేసి వాడిని ఇంకా స్కూల్కి పంపించేసామని. స్కూల్ డ్రెస్ ఇది, ఇక్కడ స్కూల్ డ్రెస్ ఎంతమందికి వేయాలంటే ఇబ్బంది అండి. నాకు కూడా ఈ టై కట్టి బెల్ట్ ఇవన్నీ కొంచెం బరువు అనిపిస్తుంది అనమాట. మామూలుగా కలర్ కలర్ డ్రెస్ అయితే వేసేయచ్చు, పాయింట్ సక్కాను ఇవి వీడికి కరెక్ట్గా చెక్ చేయాలన్నమాట. అన్నీ టై ఇన్షర్ట్ చేయాలి, లోపలికి బెల్ట్ సరిగ్గా పెట్టాలి, మళ్ళీ టై కట్టాలి, టై లోపలికి పెట్టాలి, పెద్ద బరువు అనిపిస్తుంది అనమాట. ఇది ఎంతమంది అనుకుంటారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని కొంచెం ఫాలో చేసి కొంచెం లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మీ సపోర్ట్ ఉన్నదంటే ఏమైనా సాధి సాధించుతాననే నమ్మకం వస్తుంది అనమాట నాకు. మీరు లైక్ చేసినారంటే నా వీడియో చాలామందికి వెళ్తుంది. ఇంకా రెడ్డికి అయితే అన్నీ కట్టేసినాను. ఇక్కడైతే ఇంకా నేను ఎక్కువైతే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి కట్ చేసినాను ఆడి వరకే. తర్వాత రెడ్డిని అయితే వదిలేసాను అనమాట స్కూల్ దగ్గరికి. ఇదే అండి నా మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఎర్లీగా లేసేసి పూజ చేసేసుకొని సింపుల్గా రెడ్డిని అయితే స్కూల్కి అయితే పంపించేసిన అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much video చూసినందుకు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఖచ్చితంగా ప్రెస్ చేసుకోండి. Bye friends.